మే ఇరవై ఆరు కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నిర్గమ ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఎంత మంచి వాగ్దానం ఇది! దేవుణ్ణి సేవించడమే మహా ఆనందకరమైన విషయం. అలా సేవించినప్పుడు మనకు చెందిన వాటన్నిటి మీద దేవుని దీవెన ఉండటం అనేది గొప్ప ఆధిక్యత. మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు మనకున్న సామాన్య విషయాలు కూడా దీవించబడతాయి. యేసు ఒక రొట్టెని తీసుకుని దానిని దీవించాడు. ఆ దీవించబడిన రొట్టెని మనం కూడా తింటున్నాం. ఎలా అంటే, నీ ఆహారమును దీవించును అన్న వాగ్దానం మనకివ్వబడింది కాబట్టి. యేసు నీళ్లను దీవించి ద్రాక్షారసంగా మార్చాడు. ప్రజలంతా త్రాగి సంతోషపడుతున్న మత్తు కలిగించే ద్రాక్షారసం కంటే మనం త్రాగుతున్న మంచినీళ్లు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఎందుకంటే మన పానీయాన్ని కూడా దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు కదా. అందుచేత మనం త్రాగే ప్రతి నీటి బొట్టు మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దైవాశీర్వాదం అనేది ఒక దేవుని బిడ్డ జీవితంలో అన్నిటి మీద అన్ని సమయాల్లోనూ ఉంటుంది. అలాంటప్పుడు మన దగ్గర కేవలం రొట్టె, మంచినీళ్లు ఉన్నా చాలు, అవి దీవించబడిన పదార్థాలవుతాయి. అయితే ముందు అవి మన దగ్గర ఉండాలి. ఎందుకంటే దేవుడు వాటిని దీవించేటట్లు మనం వాటిని దేవుణ్ణే అడిగి సంపాదించుకోవాలి. నీ ఆహారము నీకివ్వబడను, నీ పానీయము నిశ్చయముగా నీకివ్వబడను అనేది దేవుని వాగ్దానం. దేవుడు మన భోజనపు బల్ల దగ్గర కూర్చున్నాడు. మన ఆహార పానీయములను దీవించమని మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మనకు వాగ్దానం ఇవ్వబడింది కదా. ప్రభువు ఆరాధన బల్ల దగ్గరే కాదు, మన భోజనపు బల్ల దగ్గర కూడా ఆయన మనలను దీవిస్తాడు. ఆయనను బాగా సేవించేవారికి ఆయన బాగా భోజనం వడ్డిస్తాడు. ఈ భోజనపు బల్ల ఆశీర్వాదాలు మనకు దేవుని కృప వలనే కలుగుతున్నాయి. కాని ఆయనేదో మనకు రుణపడి ఉండి దాన్ని తీర్చడానికి ఇచ్చేవి కావు. నిజం చెప్పాలంటే ఆయన మనకు మూడు రెట్ల కృప చూపిస్తున్నాడు. ఎలా అంటే, మొదటిగా ఆయనను సేవించడానికి కృప అనుగ్రహిస్తున్నాడు. రెండవదిగా మనకు ఆహార పానీయాలను అనుగ్రహించి కృప చూపిస్తున్నాడు. మూడవదిగా వాటిని దీవించి మన ఎడల తన విస్తారమైన కృప చూపిస్తున్నాడు.